అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఓకేనా, అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. మా బాబాయ్ కూడా షాప్ స్టార్ట్ చేసినప్పుడే. ఓకే, మన లోకల్ రైడ్ ఈరోజు సండే రైడ్. ఈ స్టేట్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. సిక్స్టీ ఫీట్ రోడ్ అంటారు. ఇక్కడ ఏమేమి కార్లు ఉన్నాయి ఏంది మనమైతే చూద్దాం. యాక్చువల్లీ మనం కూరగాయల కోసం అంటే మటన్ తీసుకున్నాం సండే. ఇక చూసుకుంటూ పోదాం ఏమేమి కార్లు ఉన్నాయి ఏంది అని, మనకు ఒకటైనా దొరుకుతాయని. పోతే ఇక్కడ five speed Maruti eight hundred ఉంది చూసిరా. ఫైవ్ స్పీడ్ కొంచెం పార్ట్స్ దొరకమంటారు మరి అదొకటి. ఏ సార్ అన్నగారు ఇస్త్రీ బిర్రగా పొద్దుగా ఎన్నింటికి స్టార్ట్ చేసినావు? ఆరింటికి స్టార్ట్. రోజుకి ఎంత చేస్తావు? ఒక వెయ్యి రూపాయలు చేస్తావా?
ఓపిక
ఓపికను బట్టి. ఈ కుక్కరాజు పండుకుండు. ఏయ్ ఆదివారం ఎటు గిరాకీ లేదా? ముక్కలు బొక్కలు సందుల్లో
ఫస్ట్ టైం పెట్టిర్రా దానికి? ఫస్ట్ టైం పెట్టినా.
ఫస్ట్ పెట్టినావు ముక్కలు బొక్కలు. Okay right right. పోతే సిక్స్టీ ఫీట్ రోడ్ అంటారు దీన్ని. ఇక్కడ కార్లు ఏమున్నాయి? ఇక్కడ సందులో ఒక మారుతి కార్ అవుతుంది, చూసొద్దాం. ఎరా వాకింగ్ చేస్తున్నావా తమ్ముడు? ఎప్పుడు కార్లు అమ్ముడు అమ్ముడు అమ్ముడు, మనం పెడుతున్నాం అమ్ముతున్నాం, అందరు తీసుకుని. ఈ అపార్ట్మెంట్లో ఒక రౌండ్ అయితే వేద్దాం, ఇట్లా పోయి అట్లా వద్దాం. ఓ ఈ అపార్ట్మెంట్లో పెద్ద కార్లే ఉన్నాయి, చిన్న కార్లు ఏం లేవు. పోతే అన్ని పెద్ద కార్లు కొత్త కార్లే ఉన్నాయి. ఈడ ఒక మారుతి కారు ఉంది. ఈ అమ్మాయి ఫైవ్ స్పీడ్ పైన క్యారియర్ ఉంది, ఫైవ్ స్పీడ్ ఇది కూడా చూసిరుగా. ఈ అమ్మాయి అలా మొత్తం ఫైవ్ స్పీడ్ కార్లే అవపడుతున్నాయి మారుతి కార్లు. ఫైవ్ స్పీడ్ ఏంటంటే రీవాల్యూ ఉండవు, కొంచెం ఏదో స్పేర్ పార్ట్స్ అవి దొరకవంటారు. కొంచెం మనం కూడా ఫైవ్ స్పీడ్లో అయితే ఇప్పటివరకు తీసుకోలే, భయపడతా. ఫైవ్ స్పీడ్ అంటే కొంచెం దాని పార్ట్స్ దొరకవంటారు, కొంచెం దాని రిపేరు కష్టం. మన ఫోర్ స్పీడ్ మారుతి కార్లు అనుకోండి నో ప్రాబ్లం, మనకు ప్రతి ఒక్క పార్ట్ స్క్రాప్లో దొరుకుతుంది. ఓకేనా. బట్ పోతే ఇక్కడ అపార్ట్మెంట్ చూసిరుగా ఎట్లా లేపిరు, ఎగ్దాం ఉంది మొత్తం. పోతే ఇక్కడ నెక్సాన్ కార్ ఉంది, ఇక్కడ ఉందా I twenty ఉంది. అసలు కార్లు ఎటుపోతున్నాయి మాకు ఈ చిన్న కార్లు మొత్తం మంచిగా చూసిరా, పైన టెంట్ వేసి ఎట్లా పెట్టుకుండో. బట్ పోతే ఇది వచ్చేసి మొత్తం ఇటు స్కూల్స్ కాలేజెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ శాంత్రో ఉంది, అన్న ఒకటి శాంత్రో ఆపుకుంటూ రోడ్డు మీద. ఈ బండి శాంత్రో ఆల్టో ఎయిట్ హండ్రెడ్ మనకు ఈ ఎక్కువ wanted Alto eight hundred. Kaveri driving school అంట అన్న బ్రేజా కార్లో నేర్పిస్తుండు మా సూర్యాపేటలో. ఓకే ఓకే, నిమ్మలం నిమ్మలంగా డ్రైవింగ్ చేయమను. ఇంకా పోతే ఇక్కడ కార్లు అయితే ఏం అవపడట్లేదు. ఇప్పుడు మనం స్ట్రీట్స్, ఈ స్మాల్ స్ట్రీట్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓ ఆల్టో ఉందన్ను, ఇక్కడ ఆల్టో ఉంది, మొత్తం డస్ట్ పట్టింది. అమ్ముతా అయ్యింది. Double four seven one Alto V X I. ఎవరు లేరు. మనం విజిటింగ్ కార్డ్స్ కొట్టేయాలి ఫస్ట్. విజిటింగ్ కార్డ్స్ కొట్టిస్తే అప్పుడు మనం విజిటింగ్ కార్డ్ తీసుకొని పోయి అమ్ముతారా అని చెప్పి అడగచ్చు. యాక్చువల్లీ మన ఛానల్లో నెలకు నలభై యాభై కార్లు సేల్ అవుతున్నాయి. బట్ ఏంటంటే మధ్యలో మనం ఈ గల్లీ రైడ్స్ చేస్తాం, ఎందుకంటే కొంచెం ఎంజాయ్మెంట్, ఏమైనా అమ్మే ఉంటాయా ఒక ఇది ఓకేనా, ట్రయల్ ఎత్తాం అనమాట. ఏమేమి కార్లు ఉన్నాయి, ఏంది సందులో ఏమైనా అమ్మే ఉన్నాయా. ఇక్కడ పోతే మారుతి కారు ఉంది, ఫోర్ స్పీడ్ ఇదైతే, షిఫ్ట్ కారు ఉంది. మనకైతే కార్ లేదు, మనమైతే అందరికి ఇప్పిస్తున్నాం. మనకు కారు మంచి కారు అంటే మా సూర్యాపేటలో లేవు, పోతే హైదరాబాద్ పోతే దొరుకుతాయి. కానీ ఇక హైదరాబాద్ పోయే టైం లేదు. రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతున్నాం. ఇక్కడ చూసిరా క్విడ్ కారు ఉంది, షిఫ్ట్ ఉంది, ట్యాక్స్ ప్లేటు. ఒకప్పుడు మారుతి కార్లు, ఆల్టోలు, వ్యాగనార్లు బాగుండేది. ఇప్పుడు రాను రాను అన్నీ తగ్గిపోయినాయి, అంతరించిపోతున్నాయి అన్నట్టు అంతరించిపోతున్నాయి. క్విడ్ ఈ అన్న క్యాబ్ పైన కవర్ వేసుకుండు. కార్లు కొంటామండి, కార్లు, ఆల్టో కార్లు, వ్యాగనార్ కార్లు, మారుతి కార్లు. ఈ అపార్ట్మెంట్ అని ఉన్నాయా? ఓ అమ్మ దీని టైర్ కూడా పీకిండు. అమ్మ దీని కథ, బండి బాగుంది, పైన వెనక టైర్ పీకేసిరు. మారుతి కార్లు కొంటాం, ఆల్టో కార్లు కొంటాం, పాత సామాన్లు కొంటాం అన్నట్టే ఉంది వ్యవహారం. లాస్ట్కు కార్ల పరిస్థితి ఇంతే ఉంటుంది. ఏంది పాత సామాన్లు కొంటాం, పాత రేకులు కొంటాం అన్నట్టు ఇప్పుడు మారుతి కార్లు కొంటాం, ఆల్టో కార్లు కొంటాం, ఐ టెన్లు కొంటాం. వెన్యూ ఇక్కడ వచ్చేసి బొలెరో. మనకు ఒక మంచి ఒక నాకు పెట్రోల్ ఎల్పిజి కారు. ఈడ అపార్ట్మెంట్ ఉంది. పొద్దుగాల పొద్దుగాల అపార్ట్మెంట్లోకి పోతే బాగుంటుందా? ఆల్రెడీ రెండు అపార్ట్మెంట్లో పోయినాం. దీంట్లో ఉన్న ఒక రౌండ్ అయితే వేద్దాం, చూద్దాం. మారుతి కార్లు, ఆల్టో కార్లు, పెద్ద కార్లే ఉన్నాయి, చిన్న కార్లు ఏం లేవు. పెద్ద కార్లే ఉన్నాయి, చిన్న ఏం లేవు. ఇక్కడ కుక్కలు మాత్రం బాగున్నాయి. ఏరు ఇలా Sunday enjoy day, happy Sunday. మొత్తం గలీలు ఊరిని అమ్మ, ఈడొక పది కుక్కలు, ఆడో పది కుక్కలు. మేమేం చెప్పలేరు రబ్బా, మేము పోతున్నాం. ఈ అమ్మ ఈ పది కుక్కలు మా మీద పడ్డాయట ఏలే. హ్యాపీ సండే పోయి బీ హ్యాపీ సండే. బట్ పోతే చూసిరా రెండు మూడు అప రెండు అపార్ట్మెంట్లో పోయినాం. మారుతి కార్లు మాత్రం లేవు, మొత్తం పెద్ద కార్లే. అరే కుక్కరాజు అక్కడ ఉన్నారు పో, మీ బ్యాచ్ మొత్తం, మీ బెటాలియన్ మొత్తం అక్కడ ఉన్నారు పో. నువ్వు ఇక్కడ తిరిగితే ఎట్లా అయ్యా, ఆడ మీటింగ్ పెట్టుకున్నారు అందరూ.
ఇక్కడ వస్తే ఇయాన్ ఉంది. నిమ్మలం నిమ్మలం ఇయాన్ పోతే ఇక్కడ మాకు M S R kids school, M S R idea ఉంది మీకు? ఎంఎస్ఆర్ అంటే ఐఐటి రామయ్య. అయితే ఎంఎస్ఆర్ దీంట్లో వచ్చేసి ఫీజు మాత్రం బాగుంటుంది అన్న. ఉట్టి నర్సరీ దీనికే లక్షన్నర రెండు లక్షలు ఉంటుంది ఫీజు. పోతే లక్ష్మీ టవర్స్, ఈ టవర్స్లో ఏం లేవు, ఉన్నాయి కానీ రెండు కార్లు పెద్ద కార్లు ఉన్నాయి. మన లో బడ్జెట్లో కావాలి. హ్యాపీ సండే. మళ్ళీ రోడ్డుకు వచ్చినాం మనం. అయినా దూరం రోడ్స్ భారీ వాహనాలకు అనుమతి లేదు, మాకైతే అనుమతి ఉందిగా. మేమైతే దూరుడే దూరుడు. రీసౌండ్ బాగా వస్తుంది. వసుంధర సిఎంఆర్ చూసిరా అన్నా నిమ్మలమే అసలుకే సింగిల్ హ్యాండ్ డ్రైవింగ్. ఈ స్ట్రీట్లోకి వచ్చినాం. ఇక్కడ ఏమున్నాయి ఏంది కథ కార్ఖానం. దుర్గా సారీస్ చీరలు అమ్మబడును అంట. చీరలు మాకు వద్దు. ఇక్కడ ఆల్టో కారు ఉంది, బండి బాగుంది అన్న. అమ్మితే చెప్పరా అదే అమ్మ, పటాపట అమ్మి పెడదాం. మన ఛానల్లో రోజుకు మూడు నాలుగు కార్లు సేల్ అవుతున్నాయి, నెలకు యాభై అరవై కార్లు సేల్ అవుతున్నాయి. ఉంటే పెట్టండి కొంచెం ఫటాఫట్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పించేద్దాం. ఇక్కడ అన్న మటన్ అమ్ముతుండు. అన్న కొంచెం ముందు పోనీ బండి. ఎంజాయ్డ్ హ్యాపీ రే కుక్కరాజు అటు పూరా పోయి చూసి ఈడ ఒక triple seven one Maruti eight hundred ఉంది. ఈడ ఒక మారుతి ఎయిట్ హండ్రెడ్ ఉంది. బా ఒక పది సంవత్సరాలు వెనకకు పోయినట్టే ఉంది. ఎప్పుడు ఏ సందులో చూసినా మారుతి కార్లు ఆల్టో కార్లు ఉండేది, ఇప్పుడు అవపడ్డాయి. ఈడ క్విడ్ ఉంది. ఇక్కడ పోతే మనం ఇక్కడికి వచ్చినాం. ఇంకా ఇంకా ఏమున్నాయి? మారుతి కార్లు కొంటాం, ఆల్టో కార్లు కొంటాం, ఐ టెన్లు కొంటాం. ఉంటే చెప్పండి అన్న, చెప్పండి. అరే అసలు ఆల్టో కారు ఎటు పోయినాయి, మారుతి కారు ఎటు పోయినాయి, I ten ఎటు పోయినాయి? సండే ఏంది కథ కార్ఖానా ఏమన్నా ఊర్లోకి పోయిర్రు ఏంది? అమ్మగారింటికి అత్తగారింటికి అన్నలు మొత్తం అత్తగారింటికి బామరుదులింటికి పోయిర్రు ఏంది? అక్క ఇక్కడ కార్లు ఉన్నాయా? ఏం లేవు. కారు చూసారా? Fortuner, Fortuner car. పోతే ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుందాం. మటన్ కోసం ఏమొచ్చారు సండేగా. ఇక కార్లు బాగున్నాయి. జైలో ఉంది, లోగాన్. ఇక్కడ కార్లు గ్రౌండ్ ఓపెన్ గ్రౌండ్ చూడు బాగా పెట్టుకురు, కానీ మనకు కావాల్సిన కార్లు లేవు దాంట్లో. నమస్తే అన్న, సతనా. ఏ అన్న మనకు పరిచయం.
పోతే ఇక్కడ అయితే ఇక కార్లే మనం మెయిన్ రోడ్ మన సూర్యాపేట రోడ్కి అయితే వచ్చేసినాం. అంటే మా కేకే రోడ్ కూడా కూడా రోడ్డులో పిల్ల ఉంది, కూడా కూడా రోడ్డులో పిల్ల ఉంది అనే పాట ఉంది.
వెళ్ళలేదబ్బా.
ఇక ఇక ఆ మా రోడే అనమాట. ఆ సాంగ్ కూడా కొడుకుడు రోడ్డు మా రోడే, మా రోడ్డు మీద పాట కూడా తీసిరు. ఓకే, మనం అయితే ఫైనల్లీ మా కొడుకుడు రోడ్డుకు వచ్చేసినాం. ఓకేనా? పోతే ఇది బజాజ్ ఎలక్ట్రానిక్స్. దీంట్లో మన వాషింగ్ మిషన్ మేము దీంట్లో తీసుకున్నాను నేను. వాషింగ్ మిషన్ బజాజ్ ఎలక్ట్రానిక్స్ మా కొడుకుడు రోడే అనమాట. పోతే ఇంకా ఈ రోడ్లో మనకి ఇక మన ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ రైడ్ బాగానే చేసినాం, పది నిమిషాలు దాటింది కదా. ఓకే, రైడ్ అయితే ఇటువరకు ఆపుదాం. Okay, happy Sunday, enjoy day, మంచిగా ఎంజాయ్ చేయండి. పోతే కుక్కరాజులు చూసిరుగా మొత్తం ముక్కలు బొక్కల కోసం ఎట్లా వెయిట్ చేస్తున్నారు, మటన్ షాప్ కాడ పడేస్తే తిందామని. పోతే రిలయన్స్, ఇది రిలయన్స్ డిజిటల్ చూసిరుగా, రిలయన్స్ డిజిటల్ మా సూర్యాపేటలో. Figo, Ford Figo red colour. Okay అన్న, ఇక రైడ్ అయితే ఆపేద్దాం. ఇక్కడ అన్న మటన్ ఎలా తీసిండు, మూడు ఆటలు. ఓకే ఓకే, ఇక్కడ మొత్తం ఫుల్ రష్ ఉంటుంది మా కొడుకు రోడ్లో. ఇక్కడ మొత్తం ఆటలు కోస్తారు, ఇక్కడ చాలా కళ్ళ ముందు కోస్తారు కాబట్టి ఫ్రెష్గా ఉంటుందని అందరు ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. ఏ ఏంద్రా భయ్ గోలా ఈ అమ్మ. ఇగో ఇక్కడ చూడ మొత్తం ఈడ చేపలు అమ్ముతారు. ఈ అమ్మ హారన్ ఉంది కానీ ఒకటే కొడతారు. ఈ అమ్మ ఏం కొడతారు ఏంది. ఓకే, చూసిరుగా మనం అయితే రైడ్ని అయితే విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. పదకొండు నిమిషాలు పద్నాలుగు నిమిషాలు దాటింది అవపట్లే ఇది. వీడికైతే క్లోజ్ చేస్తున్నా రైడ్. ఓన్లీ ఎంజాయ్ రైడ్. ఏంటంటే సండే సండే మధ్యలో ఎప్పుడైనా టైం దొరికితే మనం గల్లీ రైడ్ చేస్తాం కొంచెం. ఏరా కుక్కరాజు, కొంచెం మిమ్మల్ని నవ్వించాలి, హ్యాపీస్ట్ కొంచెం ఎంజాయ్మెంట్ మూమెంట్ కోసం మనం ఈ లోకల్ రైడ్ గల్లీ రైడ్లు చేస్తాం. ఎప్పుడు కార్లు అమ్మడం అమ్మడమే కాదు, అప్పుడప్పుడు కొంచెం ఇలా చేస్తే మీకు కూడా కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుందని మేము చేస్తాం, అంతే, వేరే ఏం లేదు. ఓకేనా? దగ్గర దగ్గర మన సూర్యాపేటకు వచ్చేసినాం. అరే కుక్కరాజు అటు పోరా భయ్, అందరు ఆడుంటే ఇటు ఇక్కడ తిరుగుతుండు ఒక్కడు, ఏంది వీడు? ఏ దోస్తానాకి అందరు కలిసి అలా మీటింగ్ సండే అన్న మీటింగ్ పెట్టుకునే కుక్కలు గిక్కలు మొత్తం. వీడు ఒకడు కూర్చుండు, చికెన్ సెంటర్ ముందు కూర్చుండు, ఈ అమ్మాయి ఏమైనా దొరుకుతాయా ఏందని. ఓకే, మన రైడ్ అయితే విజయవంతంగా మనం దగ్గర దగ్గర బాగానే వచ్చినాం, క్లోజ్ చేస్తున్నాం రైడ్ని అయితే. ఓకేనా? హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ నైట్.